ఏ పుట్టలో ఏ పాముందో అంటారు కదా, అలాగే ఏ వీడియోలో ఏ లక్ కలిసి వస్తుందో అని చెప్పేసి మా అబ్బాయి అమ్మ గోధుమ రవ్వ కేసరి అనగానే చక్కగా వీడియో తీశాను అనమాట. మొన్ననే మెత్తగా చేశాను కదా, అది చిన్నపిల్లలు తింటారు ఇష్టంగా మెత్తగా తినే వాళ్ళకి అని. ఇదైతే మాత్రం గట్టిగా కేక్ లాగా ఇష్టపడే వాళ్ళు ఈ గోధుమ రవ్వ కేసరి ఇష్టంగా తింటారనమాట. ఆ గోధుమ రవ్వ కేసరి చూడండి అచ్చు కేక్ లాగా అనిపిస్తుంది. కేక్ లాగానే పీసెస్ అన్నీ కట్ చేసి ఒక బాక్స్లో పెట్టేస్తాను నేను. మా అబ్బాయి అడిగినప్పుడల్లా ఒక్కొక్క పీస్ ఇస్తూ ఉంటానన్నమాట. అందుకే ఈ గోధుమ రవ్వ కేసరి కేక్ అంటాడనమాట మా అబ్బాయి అయితే కన్నా. అమ్మ కేసరి కేక్ చేయి, కేసరి కేక్ చేయి అంటాడనమాట ఎప్పుడైనా తినాలనిపిస్తే కన్నా. దీని పేరు కేసరి కేక్ అనమాట. మా అబ్బాయి ఇంతగా ఇష్టపడే ఈ గోధుమ రవ్వ కేసరి కేక్ అయినా నా వీడియోస్ వ్యూస్ వస్తుందేమో అని చెప్పేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. గోధుమ రవ్వ చూసారు కదా, సన్నని గోధుమ రవ్వ తీసుకున్నాను నేనైతే కనుక. ఒక గిన్నెలో నెయ్యి వేసి అందులో నెయ్యి వేడెక్కిన తర్వాత గోధుమ రవ్వ వేసి లైట్గా సిమ్లోనే వేయించుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత నేను ఇది వేగేలోగా పక్కనైతే చూస్తున్నారు కదా, పాలు ప్లస్ నీళ్ళు ఈ రెండు కలిపి వేడి చేస్తున్నాను. పాలు అనేది ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను, నీళ్ళు అనేది తక్కువ క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాను అనమాట. రెండు గ్లాసులు వాటర్ అయితే కనుక ఒక నాలుగు గ్లాసుల దాకా పాలే తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, అందులో పిల్లలకి కూడా పెడతాం కదా, ఆరోగ్యానికి కూడా మంచిదే కదా అని చెప్పేసి. ఇది గోధుమ రవ్వ వేగిన తర్వాత అందులో నేను కాచుకు పెట్టుకున్న పాలు వేసేసి, అలాగే చూస్తున్నారు కదా అది ఫుడ్ కలర్ అయితే కాదండి, క్యారెట్ అనమాట. క్యారెట్ చక్కగా కడిగేసి మిక్సీ కొట్టి జ్యూస్ తీసుకున్నాను. అలా క్యారెట్ జ్యూస్ వేస్తే కనుక కొంచెం కలర్ అనేది కనపడుతుంది. ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు మీరు. నా దగ్గర ఆ రోజు రెండే ఉన్నాయని చెప్పి రెండే వేసాను. ఎక్కువ వేస్తే ఇంకొంచెం కలర్ కనపడుతుంది. అది వేసి బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి మనకు తగ్గట్టు రుచికి తగ్గట్టు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని చక్కగా కలిపేసి మన కేక్ లాగా కావాలి అనుకుంటే మాత్రం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మొత్తం నెయ్యి రాసేసి అందులో ఈ గోధుమ రవ్వ కేసరి వేసేసి కాసేపు పక్కన పెట్టేస్తే చక్కగా వచ్చేస్తుందండి. కేకులాగా అనిపిస్తుంది అనమాట. చూడండి మొత్తం గిన్నెలో వేసి స్పూన్ తోటి ఇలా చక్కగా ఫ్రెష్ చేస్తే పైన కూడా చక్కగా స్మూత్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అంతా అలా ఫ్రెష్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే గన అందులో డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, పిస్తా, కాజు, ఆల్మండ్ ఏవైనా సరే మీరు పక్క పైన పెట్టుకోవచ్చు. మా అబ్బాయి అయితే తినడు కాబట్టి నేను ఏమీ పెట్టట్లేదు, ఇష్టపడడు అనమాట. ఓన్లీ కేక్ మా అని చెప్పి తింటాడు, అందుకని చెప్పి నేను అవి పెట్టట్లేదు. మీరు పైన మీకు ఇష్టమైన బాగా ఒక ప షేప్లో పెట్టుకుంటే కన్నా అది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా కేక్ రెడీ అయిపోయింది అనమాట. చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి బోర్లిస్తున్నాను నేను. ఇలా బోర్లించినప్పుడు పైన మీరు డిజైన్ పెట్టుకుంటే డిజైన్ కూడా వస్తుంది. కింద కావాలంటే కింద కూడా వేసుకోవచ్చు. కింద డ్రై ఫ్రూట్స్ వేసుకొని తర్వాత గోధుమ రవ్వ వేసుకోవచ్చు అనమాట.
ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కేక్ లాగా అనిపిస్తుంది కదా. దీనిపైన మీరు ఏదైనా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఇప్పుడైనా సరే తినే ముందైనా సరే డ్రై ఫ్రూట్స్ అంటే ఇష్టపడే వాళ్ళు చక్కగా డ్రై ఫ్రూట్స్ అయితే డెకరేషన్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిదే. మా అబ్బాయి ఇందులో అయితే తినడు కాబట్టి కాజు అయితే కన్నా నెయ్యిలో వేయించి లైట్గా ఇస్తే కన్నా సపరేట్గా తింటాడనమాట. ఇలా స్వీట్లలో అయితే తినడు. చూస్తున్నారు కదా కేక్ ఎంత బాగుందో. పిల్లల ముందర ఇలా డెకరేషన్ చేసి చక్కగా పెట్టేస్తే, ఒక చాక్ ఇస్తేస్తే, ఇప్పుడు ఎలాగో బర్త్డే చాకులు కూడా వస్తున్నాయి కదా, అవి ఇచ్చి నాకైతే లేదు కాబట్టి నేను జస్ట్ కాడతోనే కట్ చేస్తున్నాను. ఈ విధంగా ఇచ్చేస్తే పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టినా కానీ హ్యాపీగా తింటారు. మా ఇంట్లో కేక్ కట్ చేద్దాం రండి అని చెప్పి ఈ కేక్ తీసుకొని చక్కగా తింటారు కదా. ఆరోగ్యానికి ఆరోగ్యమే కదా. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయో కేక్ కట్ చేసినట్టే. నేనైతే కన్నా ఈ విధంగా అన్నీ చక్కగా మనం కేక్ ఎలా కట్ చేస్తామో అలా పీసెస్ అన్నీ కట్ చేసి ఒక బౌల్లో వేసుకుంటాను నేను. మా అబ్బాయి అడిగినప్పుడల్లా ఇస్తూ ఉంటాను అనమాట. మా అబ్బాయి అయితే అమ్మ బయట ఆడుకుంటూ, సమ్మర్ హాలిడేస్ కదా, బయట ఆడుకొని వస్తారు, ఇంట్లో టైం పాస్ కాదన్నప్పుడు వాళ్ళకి ఏదైనా తినాలి అనిపించినప్పుడు అమ్మ కేసరి కేక్ అంటాడు అనమాట. కేసరి కేక్ అంటే నేనైతే ఇలా ఈ విధంగా పీసులు చూసారా బాక్స్లో పెట్టుకున్నాను కదా, తీసుకెళ్ళి ఇస్తాను. ఒకటి తింటావా రెండు తింటావా అని చెప్పి ఇస్తూ ఉంటాను అనమాట. ఈ గోధుమ రవ్వ కేసరి గట్టిగా చేసాం కదా, ఒక ఫోర్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగుంటుందండి. పిల్లలకి రోజు చేయనక్కన్నా అలా ఒక ఫోర్ డేస్ పెట్టుకొని ఇస్తూ ఉంటే పిల్లలు కేకులాగా ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇంతకీ మా అబ్బాయి ఎంతో ఇష్టంగా అడిగిన ఈ కేసరి కేక్ కనీసం ఏ పుట్టలో ఏ పాముందో అన్నట్టు ఈ వీడియో అయినా సరే వ్యూస్ పోతుందేమో అని ఆశిస్తున్నాను. మీకు నచ్చితే గన ఈ గోధుమ రవ్వ kesari cake please like, share and subscribe. Thank you all. V H R at the rate of Telugu vlogs.